పరమ పవిత్రమైన ఈ శ్రావణ మాసంలో మంగళగౌరీ పూజ అనేది చాలా విశేషంగా చేస్తూ ఉంటామండి. అయితే ఇది కొత్తగా పెళ్ళైన వాళ్ళు తప్పకుండా 5 సంవత్సరాలు మంగళగౌరి వ్రతాన్ని చేస్తూ ఉంటారు, ఆచరిస్తారు. ఇది ఒక నోము. ఆ విధంగా వాళ్ళు మొదట తల్లిగారింట్లో, తర్వాత అత్తగారింట్లో ఉన్న పద్ధతి ప్రకారం వాళ్ళు ఆచరించి అందరికీ ముత్తైదువులకు పసుబొట్టు ఇవ్వడము, ఇంతమందికి ఇవ్వాలి అని లెక్క, ఈ విధంగా ఈ వ్రత విధానం ఉంటుంది. అయితే ఆ వ్రతాన్ని చెల్లించుకుంటారు 5 సంవత్సరాలు అయిపోయిన తర్వాత. అయినప్పటికీ స్త్రీలు సౌభాగ్యం కోసం మంగళగౌరిని పూజిస్తారు. కాబట్టి ఈ పరమ పవిత్రమైన శ్రావణ మాసంలో చక్కగా వీలు ఉన్నప్పుడల్లా కనీసం మంగళవారాలలో మనము ఈ మంగళగౌరి వ్రత కథను వినడం వల్ల శ్రద్ధగా మనకు అమ్మవారి అనుగ్రహంతో స్త్రీలకు సౌభాగ్యం కలుగుతుంది. పుత్రులు అంటే కుటుంబ యోగ క్షేమం కోసము ఇది వినాలి. మనకు ఉంది కదా పురాణ శ్రవణము అనేది చాలా మంచి విషయము అని మనకు పురాణాలు వేదంలో చెప్పబడింది. మంచి విషయాలు వినడం వల్ల మనకు కలిగే మంచి జరుగుతుంది అని. కాబట్టి తప్పకుండా అందరూ వీలైనన్ని సార్లు మీకేమైనా కుటుంబ కలహాలు ఉండడము, ఇట్లాంటి అన్యోన్య దాంపత్యము లేకుండా గొడవలు పడడము, చిన్న చిన్న వాటికి ఏం చేయాలో తోచదు. ఇట్లా ఈ శ్రావణ మాసంలో ఈ కథను వినడం వల్ల, ఆ పుణ్య విశేషం వల్ల మనకు అట్లాంటి చిన్న చిన్న గొడవలు ఉన్నా కూడా తొలగిపోతాయి అని మనకు పురాణాలు తెలియజేస్తూ ఉన్నాయి. కాబట్టి మీకోసం ఈ కథను నేను షేర్ చేస్తున్నానండి. తప్పకుండా అందరూ వినండి. మరి ఆ అమ్మవారి అనుగ్రహంతో మీరు మీ భర్త పిల్లలు అందరూ ఆయురారోగ్య ఐశ్వర్యాలతో ఉండాలని కోరుకుంటూ ఈ కథను ప్రారంభిస్తాను. మహిళా లోకానికి స్వాగతం. అందరికీ నమస్కారం అండి. ఈరోజు పరమ పవిత్రమైన ఈ మంగళ గౌరీ వ్రత కథను మనము విందాం. పూర్వం ధర్మపాలుడనే ఒక వైశ్యుడు ఉండేవాడు. ఆయన చాలా ధనవంతుడు, భక్తివంతుడు. మరి ఈయనకి పెళ్ళి అయినా కూడా సంతానం కలగలేదు. తన భార్యతో కలిసి దాన ధర్మాలు కూడా చేసేవాడు. ఇంకా రాజే కదండి ఆయన, చాలా డబ్బులు ఉన్నాయి కదా ధర్మపాలుడి దగ్గర, అందుకని భక్తి ఉంది, ఎన్నో దాన ధర్మాలు చేసేవాడు అనమాట. ఒకరోజు ఇట్లా దాన ధర్మాలు చేసినప్పుడు ఒక సాధువు వచ్చాడు వీళ్ళ ఇంటికి భిక్షకు. వస్తే ధర్మపాలుని భార్య తొందర తొందరగా వెళ్ళి బంగారు పళ్ళెంలో భిక్ష తీసుకొచ్చిందట. అప్పుడు సాధువు ఆ భిక్ష స్వీకరించకుండానే వెళ్ళిపోతూ ఉన్నాడు.
అయ్యో ఇదేంటి ఇలా వెళ్ళిపోతున్నారు అని కారణం ఏమిటి అని అడిగారట. అడిగితే ఆ సాధువు, పుత్ర పౌత్రులు లేని ఇంట్లో నేను భిక్ష స్వీకరించను, మేము అలా తీసుకోకూడదు, వంశాభివృద్ధి ఉంటేనే వాళ్ళు అర్హులు అని తెలియజేసిండట. అప్పుడు వాళ్ళు ఏం చేసిండ్రు, మరి సంతానం లేకుంటే దాన ధర్మాలు చేయలేకపోతున్నాము, ఇదేంటి అని పరమేశ్వరుని గురించి తపస్సు చేసిండ్రు వాళ్ళు. ఆ సాధువునే అడిగారు వీళ్ళు, మరి ఏం చేయాలి స్వామి, మాకు ఎన్ని చేసినా కూడా సంతానం కాలేదు అంటే ఆ పరమేశ్వరుని గురించి తపస్సు చేయండి నాయన అని చెప్పి వెళ్ళిపోయిందట. అప్పుడు ఆ దంపతులు తపస్సు చేస్తే పరమేశ్వరుడు ప్రసన్నుడై వీళ్ళకి ప్రత్యక్షమయ్యాడు. అల్పాయుష్కుడైన పుత్రుడు కలుగుతాడు అని వరం ఇచ్చాడట. చూడండి, పాపము అంతా లేరు, మళ్ళీ ఇప్పుడేమో అల్పాయుష్కుడు. సరే ఏదేమైనా కనీసం పుత్రుడు కలుగుతాడు కదా అని వాళ్ళకి వరాన్ని స్వీకరించారు. కానీ వాళ్ళు ఏం చేసిండ్రు, ఆ ఊరు బయట ఉన్న ఆలయం వద్ద ఒక మామిడి చెట్టు ఉంది, ఒకే ఒక ఫలం ఉంటుంది, ఆ ఫలాన్ని నీ భార్యకు తెచ్చి ఇవ్వు అని పరమశివుడు ఆ ధర్మపాలుడికి చెప్పిండు. అట్లా ధర్మపాలుడు ఆ వృక్షం వద్దకు పోయి అత్యాశ వల్ల ఒక ఫలము గాక మిక్కిలి ఫలాలను దృంచి మూట కట్టుకొని వచ్చాడు. పరమేశ్వరుడు ఒకటి తెచ్చుకో అంటే ఈయనే చాలా పండ్లు తెచ్చుకున్నాడట అత్యాశతోని, బాగా మంది పిల్లలు పుట్టాలని. ఆ మూట విప్పి చూస్తే ఒక్క ఫలమే అనిపించింది. చూసిండ్రా, మనకి ఏది ప్రాప్తమో అదే జరుగుతుంది. మనం దొంగతనం చేసి తెచ్చుకున్నా అది మనకి దక్కదు, ఏదో రకంగా వెళ్ళిపోతుంది. అట్లా ఈయనకు కూడా మూట విప్పి చూస్తే అట్లా ప్రాప్తం అనుకున్నాడు. అది ఒకటి పరమేశ్వరుడి ఆజ్ఞ ఒకటే ఉంది. అందుకే అంటారు పరమేశ్వరుడి ఆజ్ఞ లేకుంటే చీమైనా కుట్టదు అని. పరమేశ్వరుడి ఆజ్ఞ ఒక ఫలానికే ఉంది కాబట్టి వీళ్ళకు ఒకటే ఫలము లభించింది. ఆ భార్య దాన్ని భుజించింది. అతి తొందరలోనే వాళ్ళకు ఒక పుత్రుడు కలిగాడనమాట. వాణ్ణి వారదత్తుడు అని నామకరణం చేసిండ్రు. ఆయనకి పెంచుకుంటూ ఉన్నారు. అల్పాయుష్కుడు అని వదిలేయరు కదా, పుత్రుడు కావాలని కోరుకున్నారు, అతి జాగ్రత్తగా పెంచుకుంటున్నారు. అయితే ఒకరోజు తన తల్లి దుఃఖిస్తూ ఉన్నదట. ఆ వారదత్తుడు చూసిండు, ఈమెకు తెలుసు కదా ఆయన అల్పాయుష్కుడు అని, కాబట్టి బాధపడుతూ ఉంది. కొడుకు పెరుగుతూ ఉన్నా కొద్దీ ఈమెకి దుఃఖము వస్తూ ఉంది. అతని అల్పాయుర్దాయం గల విషయము చెప్పింది. అప్పుడు యమభటులు వచ్చి తీసుకువెళ్తారు నాయన నిన్ను, అందుకే నేను దుఃఖిస్తున్నాను అని చెప్పింది వాళ్ళ అమ్మ ఆ వారదత్తుడికి. అప్పుడు తల్లి, నేను బతికి ఉండగానే కాశీయాత్ర చేసి వస్తాను, మరి నేను ఎప్పుడు పోతానో తెలియదు కదా అని తన మేనమామతో కలిసి కాశీయాత్రకు పోయిండు. అలా వాళ్ళు వెళ్ళేటప్పుడు ఆ రోజుల్లో నడుచుకుంటూ వెళ్ళేవాళ్ళు కదా, ఏవో బండ్లో ఏమున్నా కూడా మధ్య మధ్యలో ఆగుతూ వెళ్ళేవాళ్ళు. అయితే మార్గ మధ్యంలో ప్రతిష్టానగరము అనే నగరానికి చేరుకున్నారట. అక్కడ అప్పుడు ఇట్లా తోటలు అవి ఉండేవి, అందులో విశ్రమించేవాళ్ళు దారి బాటసారులు. ఈయన కూడా ఒక పూదోట కనబడితే అందులో వెళ్ళి కూర్చున్నారట. ఆ పూదోటలో సుశీల అనే రాజకుమార్తె తన చెలికత్తెలతోని ఆడుకుంటూ ఉన్నదట. ఆట మధ్యలో వాళ్ళకు గొడవ వచ్చిందట. ఒకరినొకరు విధవ అని దుర్భాషలాడుతూ ఉన్నారట. ఇంకా వాళ్ళు తిట్టుకుంటున్నారు కదా, వాళ్ళు ఏం తిట్టుకుంటున్నారంటే విధవ అని తిట్టుకుంటున్నారట. అప్పుడు ఆ సుశీల ఏమన్నదంటే, మా ఇంట్లో మానవతి అయిన తన తల్లి మంగళకరమైన గౌరీదేవి వ్రతం చేస్తుంది కాబట్టి తనకు వాయనము ఇస్తాను, కాబట్టి వ్రత మహిమ వల్ల తమ ఇంట వైధవ్యం అనేదే ఉండదు. చూసిండ్రా, పిల్లలకు తెలిపితేనే వాళ్ళు ఆ ధైర్యంగా ఉంటారు. పిల్లలకు నేర్పియాలి మనం చేసేటప్పుడు. ఈ అమ్మాయి సుశీలకు తెలుసు, వాళ్ళమ్మ మంగళగౌరి వ్రతం చేస్తుంది, ఇది ఎందుకు చేస్తారు అంటే వైధవ్యం రాకుండా ఉంటుంది అని. కాబట్టి ఈమె ఏం చెప్తుంది, మా ఇంట్లో వైధవ్యం అనేదే రాదు, నేను మంగళగౌరి వ్రతం చేసి వాయనం ఇచ్చాను మా అమ్మకు కాబట్టి అని. అట్లా అప్పుడు ఈ మేనమామ విన్నాడు. ఆయనకి మేనమామలకు కూడా ప్రేమ ఉంటుంది కదండి మేనల్లుడు అంటే. అరే ఈమె తన మేనల్లుడిని ఇచ్చి వివాహం చేస్తే ఈ నా మేనల్లుడు బతికి ఉంటాడు అని భావించి ఏం చేసిండు, ఆ సుశీల తండ్రితో మాట్లాడిండు. అప్పుడు వారదత్తుణ్ణి ఇచ్చి వివాహం చేసిండ్రు. చేసి వివాహం జరిగిన తర్వాత సుశీల మంగళగౌరీదేవిని పూజించింది. ఆ రాత్రి సుశీల స్వప్నంలో గౌరీదేవి ప్రత్యక్షమైందట. చూడండి ఆమె పూజా ఫలము. నీ భర్తకు నేడు సర్పం చేత ప్రాణగండమున్నది కాబట్టి ఈ పామును పట్టి నీ తల్లి వాయనమిచ్చిన మట్టి కుండలో మూటగట్టు అని చెప్పిందట. అంటే అమ్మవారు రక్షిస్తుంది మన సౌభాగ్యాన్ని. అందుకనే ఈ కథ తప్పకుండా వినాలి.
అట్లా భర్త ఆమెకి ఇక చెప్పింది కదా గౌరీదేవి. సుశీల ఉలికి పడి నిద్రలో స్వప్నం వచ్చింది కాబట్టి లేచి చూసేసరికి అక్కడ భర్త ఎదుట ఒక సర్పం కనిపించిందట. ఆయన నిద్రపోతూ ఉన్నాడు, సర్పం కాటేయడానికి వచ్చింది. సుశీల ధైర్యం వీడక నిద్రించుచున్న తన భర్త తొడ మీద ఎక్కి అటక మీద పెట్టిందట. వాళ్ళ అమ్మ ఇచ్చిన కుండ వాయనం ఇచ్చింది. ఆ కుండను దింపి సర్పం నా కుండలో బంధించిందట. బంధించి వస్త్రంతో మూటగట్టిందట. తెల్లవారక మునిపే వారదత్తుని మేనమామ అతన్ని మేల్కొల్పి కాశీకి తీసుకుపోయిండు. వాళ్ళు కాశీకి వెళ్ళాలని కదా అనుకుని వచ్చారు. అయితే ఇక్కడ పడుకొని ఉన్నాడు, తెల్లారింది, మళ్ళా కాశీకి వెళ్ళిపోయిండు. ఆ సుశీల లేచి తన భర్త కనబడడం లేదని అనుకొని అడిగిందట. ఆ విషయం తన తల్లిదండ్రులకు చెప్పిందట. సర్పం నుంచిన కుండనేమో తన తల్లి తెరిచి చూస్తే అందులో ఒక ముత్యాల హారం ఉందట ఆ సర్పం బదులు. ఆ తర్వాత సుశీల తన తల్లిదండ్రులకు తనకు మారు వివాహము జరపయత్నము చేయకూడదని చెప్పిందట. భర్త వెళ్ళిపోయిండు కదా, మరి తల్లిదండ్రులు బాధ పాపము, అయ్యో ఈయన వెళ్ళిపోయిండు కదా, మరి మళ్ళా వివాహం చేద్దాము అంటే మీరు ఇటువంటి ప్రయత్నాలు చేయకూడదు, నేను నా భర్త కోసం వేచి చూస్తాను అని మంగళగౌరి పూజ చేస్తూ బాటసార్లకు అన్నదానం చేస్తూ తాంబూలాలు బహుమతులు ఇస్తూ చూస్తూ ఉంది, ఎప్పటికైనా తన భర్త మళ్ళీ తిరిగి తన దగ్గరికి వస్తాడు అని. అట్లా ఒక సంవత్సర కాలం జరిగింది. సంవత్సరం అయినాక కాశీ దర్శనం ముగించుకొని తన మేనమామతో కలిసి వారదత్తుడు మళ్ళీ తిరిగి వస్తూ ఉన్నాడు. అప్పుడు సుశీల ఉన్న నగరంలోనే బస చేసిండు. పోయేటప్పుడు ఎట్లా పోయిండ్రో వచ్చేటప్పుడు అలాగే. ఆ రాత్రి అతడి స్వప్నంలో మంగళగౌరీదేవి యమభటులతో యుద్ధం చేసి ఓడించినట్టు కనిపించిందట. అంటే నువ్వు చిరంజీవి అయిపోయావు, నీ గండము తొలగిపోయింది అని తెలియజేసిందనమాట. మరి ఆ స్వప్నంను తన మేనమామకు చెప్పిండు. ఆయనకు సంతోషమే కదా, మంగళగౌరి మహిమ చేత నీకు అపమృత్యు దోషం పోయింది అని వాళ్ళు సంతోషపడ్డారు. ఇక తెల్లవారి ఆ రోజు అయిపోయింది. తెల్లవారి అక్కడి సత్రంలో అన్నదానం జరుగుతుంది కదా, అప్పుడు అక్కడికి వెళ్ళిండ్రు. ఈ వారదత్తుని చూసి సుశీల గుర్తుపట్టింది. తన భర్త ఇతనే అని తల్లిదండ్రులకు తెలియజేసిందనమాట. తన వద్ద ఉన్న వారదత్తుడు విడిచిన అంగుళీయకం, అంటే వీళ్ళకు వివాహం జరిగిన తర్వాత ఆ వారదత్తుడు ఇచ్చిన ఉంగరం ఉంది అమ్మాయి దగ్గర. అప్పుడు ఆమె ఇచ్చిన ఉంగరం ఆయన దగ్గర ఉంది కాబట్టి చూసి వారదత్తుని గుర్తుపట్టి మర్యాదలు చేసి చక్కగా చీర సారెలతోని సుశీలను అప్పగించారు. వారదత్తునితోనే అత్తగారింటికి పంపించిందనమాట. ఇట్లా పుట్టింట శ్రావణ మంగళవారం వ్రతమాచరించింది. అత్తవారింట అడుగుపెట్టిన సుశీలకు తన అత్తమామలు వాళ్ళు గుడ్డి వాళ్ళట. మరి తనతో తెచ్చిన కాటుకను వాళ్ళకు పెట్టిందట. మంగళగౌరి వ్రతం చేసిన కాటుక చాలా ముఖ్యం, తప్పకుండా పెట్టుకోవాలి. కళ్ళు బాగా కనిపిస్తాయట. చూపు మందగించిన వాళ్ళు కూడా ఆ కాటుక పెట్టుకుంటే. అట్లా ఆ కాటుకను కళ్ళకు పెట్టగానే వారికి దృష్టి వచ్చేసిందట. మంగళగౌరీదేవి మహిమ వల్ల ఇది అంతా జరిగిందని ఆ సుశీల, ఆ వారదత్తుడు చక్కగా ప్రతి సంవత్సరము శ్రావణ మాసంలో మంగళగౌరి వ్రతాన్ని ఆచరించిన వాళ్ళు. అంటే ఏదో 5 సంవత్సరాలు చేయాలి అని కాదు, ప్రతి సంవత్సరం కూడా మనము చేసుకోవచ్చు. ఏదో ఒక వారమైనా మనము దీన్ని అమ్మవారిని పూజించి ఈ కథను విని చదువుకుని అక్షంతలు వేసుకోవాలన్నమాట. ఇట్లా సుశీల వంటి పతివ్రత వల్ల వారదత్తుని ప్రాణాలు నిలిచాయి. మరి వారు బంధుమిత్రులందరూ కూడా మంగళగౌరి వ్రతం చేస్తూ ఆనందంగా ఉన్నారట. వాళ్ళు కూడా వాళ్ళ సౌభాగ్యం కోసము ఈ సుశీల చేసిన విధంగా అందరూ మంగళగౌరి వ్రతాన్ని ఆచరించి అమ్మవారి అనుగ్రహంతో ఆనందంగా ఉన్నారు. ఇదండి మంగళగౌరి వ్రతము. తప్పకుండా అందరూ వినండి. వీలైతే మంగళగౌరి వ్రతము అంటే, వ్రతము అంటే ఇప్పుడు నియమంగా చేసే పద్ధతి కాకుండా మామూలుగా అయినా మనము ఒక గౌరమ్మని చేసుకొని పూజించుకొని వ్రతకథను చదువుకుంటే సరిపోతుంది. మరి మంగళవారం చేసుకుంటారు కాబట్టి ఈ కథను నేను మీకు షేర్ చేస్తూ ఉన్నాను. తప్పకుండా ఆ విధంగా పూజించుకోండి.
పూజించుకోవడానికి వీలు లేకపోతే ఏదో ఒక రోజు పూజించుకోండి. ఆ విధంగా ఈ కథను వినండి. అక్షంతలు చేతిలో వేసుకొని అమ్మవారి దగ్గర వేసి మళ్ళీ తీసి కొన్ని మనము అయితే అమ్మవారికి నమస్కరించుకొని చేతిలో కొన్ని అక్షంతలు పట్టుకొని కథ వినాలి. విన్న తర్వాత మళ్ళీ అమ్మవారికి నమస్కరించుకొని అక్షంతలు పెద్దవాళ్ళు ఉంటే పెద్దవాళ్ళ చేత వేయించుకోవాలి. పెద్దలు ఎవరు లేకుంటే భర్త చేత వేయించుకోవాలి. భర్త కూడా ఆ సమయానికి ఇంట్లో లేడండి, ఆఫీస్కి వెళ్ళాడు అంటే మనమే వేసుకోవాలి. ఆత్మ ప్రదక్షిణ చేసి నమస్కరించుకోండి. ఇదండి మరి మంగళగౌరీ వ్రత కథ. నచ్చలేదు అనడానికి ఏమీ ఉండదు కాబట్టి మీకు నచ్చింది అనే గుర్తుగా దీనికి తప్పకుండా కనీసం 500 లైకులన్నా రావాలి అని నేను కోరుకుంటున్నా. ఆ మంగళ గౌరీ అంటే ఇష్టం ఉండవాడిని వాళ్ళు ఎవరు ఉండరు కాబట్టి అందరూ లైక్ చేయడం మర్చిపోకండి. స్వస్తి. సర్వం శ్రీకృష్ణ చరణారవిందార్పణమస్తు.